హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసరికల్లా మేము ఉండే దగ్గర రథయాత్ర జరిగింది, అక్కడ వీడియో అనమాట ఇదైతే.
హలో గాయ్స్, నేను
ఎక్కడికి వెళ్తున్నాం గాయస్?
రథయాత్ర.
ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. మేము ఉండే దగ్గర అయితే మాత్రంగా ఈ విధంగా రథయాత్ర అయితే జరుగుతుంది అనమాట. ఇంకా రథం లాగేటప్పటికి మేమైతే వెళ్ళలేదు, దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికల్లా సెవెన్ థర్టీ అయ్యింది, ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యింది అనమాట. ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళేసరికల్లా లేట్ అయ్యింది. ఇంకా అక్కడైతే ఇలాగ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. ఓన్లీ కూచిపూడి, భరతనాట్యం, అలాగే ఫోక్ సాంగ్లు రెండు సాంగ్లు అయితే చూసామన్నమాట. మేమైతే మాత్రంగాను పిల్లలైతే చాలా చక్కగా డ్యాన్స్ చేశారు, చాలా బాగుంది చూడముచ్చటగా. ఒకవైపు లైన్లో ఉండి వెయిట్ చేయాలి అని ఒకసారి వైపు ఉన్నా సరే అటువైపు చూస్తే ఎదురుగా స్టేజ్ అయితే కనబడుతుంది. ఇంకా పిల్లలైతే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు, చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందన్నమాట. కాకపోతే ఇంకా వీడియో అయితే మాత్రం ఆడియో అయితే పెట్టకూడదు కాబట్టి పెట్టట్లేదు అనమాట. ఫైవ్ సెకండ్స్ కంటే ఎక్కువ పెట్టకూడదు కదా, ఆ ఫైవ్ సెకండ్స్లో కూడా ఎందుకులే అనేసి నేనైతే ఇంకా పెట్టలేదనమాట. అయితే వీడియో అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఒకరి తర్వాత ఒకరు చిన్న చిన్న పాటలు అయితే మాత్రంగా డ్యాన్స్ వీడియోలు పెట్టాను. చాలా చూసాము, అన్నీ తీయలేకపోయాను. నేను ఒకవైపు లైన్లో ఉంటూ వీడియో అయితే తీసాను అనమాట దర్శనం కోసం వెళ్ళడానికి. త్రీ ఇయర్స్ బట్టి నేనైతే వెళ్తున్నాను జగన్నాథ స్వామిది ఇది రథయాత్ర చూడడానికి అయితే. మేము ఇక్కడ త్రీ ఇయర్స్ బట్టి ఉంటున్నాం. త్రీ ఇయర్స్ ఏ ఇయర్ మానకుండా త్రీ ఇయర్స్ వెళ్ళామన్నమాట. ఇంకా ఈ పాప అయితే చాలా బాగా డ్యాన్స్ చేసిందనమాట. ఆ పాపనే కాదు, అందరూ పిల్లలు అలాగే చేశారు. చాలా బాగుంది చూడముచ్చటగా చూడటానికి అయితే మాత్రం నన్ను షార్ట్ కన్ తీసి ఇలా లాంగ్ వీడియోలో ఎడిట్ అయితే చేసేసాను. ఏమనుకోమాకండి, షార్ట్ కూడా వస్తుంది చూద్దురు కానీ. ఇంకా ఇక్కడైతే చూడండి ఎంత లైన్ ఉందో. ఇంకా అక్కడి నుంచి ఒకవైపు జెంట్స్కి ఒకవైపు లేడీస్కి అయితే లైన్ అయితే ఉంది. మా లేడీస్ లైన్ కంటే జెంట్స్ లైన్ చాలా పెద్దదిగా ఉందన్నమాట. ఇంకా ఇంకా ఇలా అయితే మాత్రం దర్శనం కోసం లైన్లో ఉన్నాం. ఈ పాప కూడా ఒక సాంగ్కి డ్యాన్స్ చేసింది, చాలా బాగుంది. ఇంకా చాలామంది అయితే మాత్రం అన్నీ చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసి ఇంకా వీడియో అయితే తీసానమాట. ఇంకా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఎప్పుడు కంటే ఈసారి నేను పూరి జగన్నాథ్ని పర్ఫెక్ట్గా బాగా చూశాను అనుకున్నాను. లాస్ట్ టూ ఇయర్స్ వెళ్ళాను కానీ దర్శనం ఇలాగే చేసాం కానీ అంత పర్టికులర్గా నేనైతే చూడలేదు. ఈ సంవత్సరం చూసినట్లయితే మాత్రం కన్నా ఈ పాప అయితే డ్యాన్స్ చాలా బాగా వేసింది. ఏ పాటకు అనేది మీరు గెస్ చేస్తే గెస్ చేయండి. నేనైతే మాత్రంగా షార్ట్లో అయితే ఏ పాట అనేది నేనైతే వీడియో అయితే పెడతానమాట.
ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఆ వీడియో అయిపోయిన తర్వాత ఇంకో పాప అనమాట. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. వీళ్ళు only two minutes one minute thirty seconds song అయితే చేశారు. వీళ్ళు కూడా చాలా బాగా చేశారనమాట. ఎక్కడో మేము ఉంటుంది అని అనుకుంటున్నారా? మేమైతే మణుగూరులో ఉంటున్నాము. అక్కడ మా దగ్గర అయితే అయ్యింది. ఫైనల్గా ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. దగ్గరికి అయితే వచ్చేసాము. ఎప్పుడు పూల దండలు ఎక్కువ ఉండడం వల్ల మేము పర్ఫెక్ట్గా చూడలేదేమో. ఈ సంవత్సరం అయితే బాగా కనబడ్డాయి అనమాట. ఇలా ఉంటాయా అనేసి నేను మా హస్బెండ్ అడిగితే, లాస్ట్ టూ ఇయర్స్ వెళ్ళాం, ఏం చూసావు మరి అని అంటే, అప్పుడు ఇంతగా పర్టికులర్గా చూడలేదంటే అవునా అని అంటున్నారనమాట. ఇంకా ఇక్కడైతే దర్శనం అయితే అయిపోయిన తర్వాత తీర్థం ఇచ్చారు, తీసుకున్నాము. ఒక అతను అయితే వీడియో అయితే తీయమంటే తీశారనమాట. ఇంకా మా బాబు నేను కూడా వీడియో తీసుకొని ఇంకా లైన్లోకి వెళ్ళి ప్రసాదం అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ప్రసాదం తెచ్చుకొని ఇంకా ఇక్కడ పాటల దగ్గర అయితే కూర్చున్నాము, డాన్సులు చూడొచ్చు అనేసి. ప్రసాదం అయితే పులిహారు అలాగే లడ్డు అయితే ఇంకా ఇచ్చారనమాట. ఈ పాప గోంగూర గోంగూర అనే పాటకి డాన్స్ చేస్తుంది. అయిపోయిన తర్వాత వీళ్ళు కూడా భరతనాట్యమో కూచిపూడో ఏది చేస్తున్నారో మీరు కనిపెట్టి చెప్పండి, నాకు కూడా అంత క్లారిటీగా తెలియదు. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఇంతలోనే వీడియోనైతే మా బాబు అయితే తిప్పేశాడు. నేను కూడా ఎడిట్ చేసినప్పుడు చూడలేదు, అలాగే పెట్టేశాను. ఏమనుకోమాకండి, మీరు కూడా చూసి కొద్దిగా అడ్జస్ట్ అయిపోయండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే మ్యూజిక్ అయితే పెడదామని అనుకుంటున్నాను. మ్యూజిక్ పెట్టాలా సాంగ్ పెట్టాలా అనేది, సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుంది కదా, అందుకనే మ్యూజిక్కే పెడదామని అనుకుంటున్నాను. వీళ్ళైతే పళ్ళాల మీద నిలబడి మరి ఇంకా డ్యాన్స్ అయితే చేశారు. స్లో మోషన్ ఇంకా స్పీడ్గా భలే చేశారనమాట. మీరు కూడా చూడాలి అనుకుంటే మాత్రంగా షార్ట్ వీడియోల్లో పాటలతో సహా పెడతాను, చూడండి. కాపీ రైట్ వస్తుంది కదా, కాపీ స్ట్రైక్ రాదు కదా, అందుకనేసి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా చాలా బాగా చేశారు కదా. ఇంకా ఇక్కడ చిన్న మ్యూజిక్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. చెయ్యాలా వద్దా అనేది మీరు కూడా వినేయండి, ఏ పాటకో అనేది. ఇక్కడైతే ప్రోగ్రామ్ అయితే అయిపోయిందనమాట. లాస్ట్కి జిఎం సార్ అయితే గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు ప్రదక్షిణ చేసిన పిల్లలకందరికీ, అంటే డ్యాన్స్ చేసిన పిల్లలందరికీ గిఫ్ట్లు అయితే ఇస్తున్నారనమాట. ఇంకా వీడియో అయితే మాత్రం ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మాత్రంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. వీడియో ఎలా ఉందన్నది ఒక చిన్న కామెంట్ అయితే రాయండి. Thank you for watching. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసిస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది.